AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రం సమీపంలో ఉన్న నల్లమల అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ దోర్వి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ధ్వజ ప్రతిష్ఠ నిర్వహించి 41 రోజులు పూర్తి కావడంతో ఆదివారం 41 రోజుల పండుగను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఉదయకాలమున స్వామివారికి పంచామృతాభిషేకం, ప్రత్యేక అలంకరణ, మహామంగళహారతి, పూజా కార్యక్రమాలు రామడుగు శేష ఫణిశర్మ, రామడుగు విశ్వనాథ శర్మ మరియు ఆలయ పూజారి నరసింహ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి వచ్చినటువంటి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలచే కోలాట కార్యక్రమం నిర్వహించగా వచ్చినటువంటి భక్తులకు ఈ కార్యక్రమం కనువిందులు చేసింది. అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు ఆలయ కమిటీ వారిచే అన్న ప్రసాదాల వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు రుద్రవరం మండల పరిసర ప్రాంత ప్రజలు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా రుద్రవరం గ్రామంలో పొలిమేర వెలిసినటువంటి ఎంతో ప్రాచీనమైనటువంటి, ఎంతో పురాతనమైనటువంటి శ్రీ దొర్వి చెంచులక్ష్మీ సమేత నరసింహస్వామి వారి యొక్క విగ్రహ స్థాపన ఎన్నో సంవత్సరాల క్రితం జరిగి ఉన్నది. దానికి మళ్ళీ పూర్వ వైభవాన్ని తెచ్చేటువంటి కార్యక్రమంలో భాగముగా రుద్రవరంలో ఉన్నటువంటి కొంతమంది భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఎంతో వైభవోపేతముగా భక్తి శ్రద్ధలతో శ్రీ చెంచులక్ష్మీ సమేత నరసింహస్వామి వారి యొక్క ధ్వజ ప్రతిష్టాపన, అలాగే శిఖర కలశము, దానితో పాటుగా మహాగణపతి, అలాగే నాగదేవత, లక్ష్మమ్మ దేవత, అలాగే స్వామివారి యొక్క విశేషమైనటువంటి పూజలు అందుకోవడం కొరకు స్వామివారికి ఉత్సవ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు గత నెల అంటే ఏప్రిల్ నెలలో చేసి ఉన్నారు. వైశాఖ మాసంలో ఈ ప్రతిష్టా కార్యక్రమానికి ఇప్పుడు మండల పూజ అన్నమాట. అంటే 41 రోజుల తర్వాత స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, దాని మండల పూజ అంటారన్నమాట. అటువంటి స్వామివారి యొక్క ధ్వజ ప్రతిష్ట, శిఖర కలశము, అలాగే ధ్వజస్తంభానికి, శిఖర కలశానికి, గణపతికి, నాగదేవతకు, లక్ష్మమ్మ ద్వారా అమ్మవారికి అందరికీ కూడా మండల పూజా కార్యక్రమం భాగముగా విశేషమైనటువంటి గణపతి పూజ, స్వస్తి పుణ్యాహ వాచనము, రక్షాబంధనము, అలాగే విగ్రహానికి కూడా అభిషేక కార్యక్రమము, తదనంతరము స్వామివారికి ప్రీతి కలిగించేటువంటి మహాసురస్సుల హోమము, అలాగే గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము, విశేషమైనటువంటి ఆ స్వామివారి సుదర్శన హోమము, మహాపూర్ణాహుతి, తదనంతరం వచ్చేసి భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి స్వామివారికి అన్నదాన కార్యక్రమము భక్తులందరికీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న కమిటీ మెంబర్ అందరూ కూడా ఇది ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమం అన్నమాట. ఎందుకంటే మనం ఎన్నో జన్మల ఫలితం ఉంటేనే ఇటువంటి కార్యక్రమం పాల్గొనగలం అన్నమాట.
మనము ఉన్నా లేకపోయినా కూడా ఈ యొక్క సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా, భూమి ఆకాశం ఉన్నంత వరకు కూడా ఇక్కడ స్వామి వెలిసి ఉంటారన్నమాట. కాబట్టి ఎన్నో తరాలుగా స్వామివారి ఇక్కడ వెలిసి ఉండి ఈ భక్తులను కాపాడుతూ ఉన్నారు. మన రుద్రవరం గ్రామంలో ఉన్నటువంటి వారిని, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి అందరి వారిని కూడా స్వామి కాపాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మండల పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నదానాన్ని స్వీకరించి ప్రతి ఒక్కరూ కూడా నరసింహస్వామి వారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
రుద్రవర గ్రామము నల్లమల్ల పరిసర ప్రాంతంలో వెలిసినటువంటి శ్రీ దొర్వి చెంచులక్ష్మీ స్వామి దేవస్థానంలో ఈరోజు ధ్వజ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగి మండలకాలమైన సందర్భంగా ఈరోజు స్వామివారికి అభిషేకము, సుదర్శన హోమ కార్యక్రమము, తదుపరి కోలాట కార్యక్రమము, మధ్యాహ్న భోజనము మరియు కల్పించబడింది గ్రామ ప్రజలందరికీ. అలాగే ఇక్కడ పురాణ ప్రకారం తీసుకుంటే 13వ దశాబ్దంలో ఈ రుద్రమాదేవి కూతురు కుమారుడైనటువంటి ప్రతాపరుద్ర మహారాజు గారు అహోబిల పర్యటనలో భాగంగా శ్రీశైలము తర్వాత రుద్రవర ప్రాంతంలో పర్యటించినప్పుడు ఇక్కడ రుద్రవరంలో మఠం ఏర్పరచుకొని అహోబిలానికి బయలుదేరే కార్యక్రమంలో ఈ దొరి నరసింహస్వామి దేవస్థానం, అప్పుడు ఇక్కడ దేవస్థానం లేదు. కాకపోతే ఇక్కడ వారు రాత్రి ఇక్కడ నిద్ర చేయదలిచారు. అప్పుడు వారికి వాటర్ నీళ్లు తాగడానికి నీళ్ళు లేవని చెప్పడంతో ఆయనతో పాటు ఉన్న ఋషులు మునులతో మాట్లాడిన తర్వాత ఇక్కడ మీరు వాటర్ చాలా ఉన్నది, మీరు ఒకసారి ఇక్కడ తోమండి అని చెప్పారు. చెప్తే వాళ్ళు పరివారంతో కలిసి ఇక్కడ గుండం తోవారు. ఆ గుండం ఇప్పటికి కూడా చాలా సంవత్సరాలు అంటే 700 600 సంవత్సరాల పైనుంచి కూడా ఎప్పటికీ ఎండిపోలేదు. సజీవ నదిగా ఇప్పటికీ వందల ఎకరాలకు నీళ్ళు ఇస్తూ గ్రామ ప్రజలను కాపాడుతున్నటువంటి ఈ గుండము. ఈ గుండం ఇప్పటికి కూడా మా అందరికీ చాలా పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ నరసింహ క్షేత్రం దర్శించి అందరూ పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాను. జై నరసింహ, జై జై నరసింహ.